స్వాగతం, సుస్వాగతం. దయచేసి వెనుక ఉన్న వాళ్ళు అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. అలాగే నరేంద్ర గారికి స్వాగతం, సుస్వాగతం. అమ్మా,
అమృతేన హృతాగ్నే హవిషోదుషానో ఘృతప్రతీకో ఘృతయో ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం.
చేయాల్సిన విషయం ఏంటంటే, మేము కష్టపడుతున్నాం కదా, సీఎం గారికి తెలుస్తుందో లేదో, అక్కడ ఎవరు చెప్తున్నారో లేదో మీరు అనుకుంటున్నారు. కానీ ఆయన ఖచ్చితంగా మేము ఎవ్రీడే మీరు ఏదైతే చేస్తున్నారో, మీరు ఏ విధంగానైతే కష్టపడుతున్నారో, ఏ లీడర్ కష్టపడుతున్నారో, ఎవరు అబ్జర్వ్ చేస్తున్నాడు. మేము 2 డేస్ ఆల్రెడీ మేము కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ చూడడం జరిగింది. దుబ్బాకలో కూడా గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే ఈ 3 డేస్ ఉంటారో ఖచ్చితంగా మా టీం 700 మెంబర్స్ ఇక్కడ ఉన్నారు, అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు.
ఇప్పుడు దయచేసి
మంత్రివర్యులు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలు కానీ మా యొక్క సమస్యను మొత్తం కూడా
thank you so much అన్న.
విజయవంతం సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక విషయం చెప్తా ఉన్నా. చరిత్రాత్మక నిర్ణయం బీసీ కులగణన ఎప్పటి నుంచో మా రాహుల్ గాంధీ గారు మరి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ మాకు 2 నిమిషాల టైం ఇచ్చినందుకు ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఈరోజు
శ్రేణులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సాయంకాల నమస్తే తెలియజేస్తున్నాను. ముందుగా ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరి మా సోదరులు హరికృష్ణ గారికి, అలాగే మరి దీనికి సపోర్ట్ చేస్తున్న మంత్రివర్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అద్దంకి దయాకర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దీన్ని చూస్తే అర్థమవుతుంది సిద్దిపేట వాసులు ఒక చేంజ్ కోరుకుంటున్నారు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఎంపీ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్సీ మరి కాంగ్రెస్ పార్టీని కావాలని కోరుకుంటున్నారని ఈరోజు మిమ్మల్ని చూస్తే నాకు అర్థమవుతుంది. ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులను చూసినా కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడ ఉన్నారు. అసలు మేము స్పీచ్ ఇస్తాము స్పీచ్ ఇస్తామని ఇక్కడ పోరు ఉంది. అంటే వాళ్ళ లోపల ఎంత ఫైర్ ఉందో అర్థమవుతుంది. తప్పకుండా ఇది ఒక ఉప్పెన లాగా రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మరి అక్కడ నోట్ల కట్టలతోటి మరి ఓట్లు కొనాలన్న ఆలోచనతోటి కూడా వస్తున్న వాళ్ళు కొద్దిమంది ఉన్నారు, పారిశ్రామికవేత్తలు. వాళ్ళందరికీ మరి మీరు ఓటుతోటే బుద్ధి చెప్పే విధంగా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న పట్టభద్రులందరూ కూడా గమనించాలి. మరి ఖచ్చితంగా మీలో ఒకటిగా ఉంటాను. మీ ప్రతి సమస్యను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మరి సాల్వ్ చేసే దిశగా వెళ్తుంటాను. కొన్ని మరి ముఖ్యంగా నేను గమనించి చేద్దాం అనుకున్నాయి. ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిరుద్యోగులకు బాసటగా నిలిచిన ప్రభుత్వం మనది. ఇప్పటికే 50,000 ఉద్యోగాలు ఇస్తూ, అలాగే ఒక జాబ్ క్యాలెండర్ని అనౌన్స్ చేసిన పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి నిరుద్యోగులందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అలాగే ఇవాళ నిరుద్యోగులందరూ కూడా మరి ఉద్యోగాల వేటలో లైబ్రరీలు వెళ్ళి చదువుకుంటున్నారు. కాబట్టి మన లైబ్రరీలను కూడా ఖచ్చితంగా స్ట్రెంథెన్ చేయాలి, డిజిటల్ లైబ్రరీ వింగ్ ఏర్పాటు చేయాలి, లైబ్రరీలో మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేయాలి అని కొన్ని ఆశయాలతో మన లైబ్రరీల పునరుద్ధరణకి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి కోరుతున్నాను. ఇవాళ మనం ఉద్యోగుల గురించి చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా మరి ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్స్, లెక్చరర్స్ ఉన్నారు. ఖచ్చితంగా మీ అందరికీ నేను 3 హామీలు ఇస్తున్నాను. నంబర్ 1 హామీ, నా నుంచి నా సొంత నిధులతోటి మీకు 3 లక్షల ఇన్సూరెన్స్ చేపిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. అది నా నుంచి వచ్చేది. పేట దుబ్బాక కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్లకి నా తరఫున ఖచ్చితంగా మరి 3 లక్షల బీమా నేను చేపిస్తాను. ఇంకొకటి మీ యాజమాన్యాలతో రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా మీ అందరికీ మినిమం శాలరీ ఉండేటట్లుగా చూస్తాను. ఖచ్చితంగా అది యాజమాన్యాలను రిక్వెస్ట్ చేస్తాను. ఒక టీచర్కి ఇంతకంటే తక్కువ శాలరీ ఉండకూడదు. ఎక్కువ అనేది మీ పర్ఫార్మెన్స్ని బట్టి ఉంటుంది, కానీ ఇంతకంటే తక్కువ శాలరీ ఉండకూడదు. ఇవాళ గెస్ట్ లెక్చరర్స్కి ఒక ఫిక్స్డ్ శాలరీ ఉంది, అట్లాగే కాంట్రాక్ట్ వాళ్ళకు ఉంది. మరి ప్రైవేట్ విద్యా సంస్థల్లో కూడా మినిమం శాలరీ వేజెస్ అనేది ఖచ్చితంగా నేను ఇంప్లిమెంట్ చేపిస్తాను. మరి తప్పకుండా ప్రభుత్వంతో చేపించాల్సిన హెల్త్ కార్డ్స్ ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. తప్పకుండా దీని పట్ల కూడా మన చిత్తశుద్ధితో వర్క్ చేసి ఈ మూడు కోరికలు నెరవేరడానికి నేను మీ వెంట ఉంటానని చెప్పేసి కోరుతున్నాను. ఇవాళ మరి మా యాజమాన్యాలు కూడా మీ రెన్యువల్స్ అన్నీ కూడా నాకు అప్పగించండి. స్కూల్ రెన్యువల్స్, కాలేజ్ రెన్యువల్స్, మీ రెన్యువల్స్ నా ఫైల్ నా చేతిలో పెట్టండి, మీకు ఆర్డర్ కాపీ మీ చేతిలో పెడతానని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఇవాళ యాజమాన్యాలు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వం చేసిన నిర్వాహకంతో అది ఈ ప్రభుత్వం మీద కూడా కొంచెం చెడ్డ పేరు వచ్చిన మాట నిజమే. బట్ అయినా పర్లేదు, తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి 3 నెలలకు ఒకసారి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వచ్చే విధంగా కూడా నేను కృషి చేస్తాను. కాబట్టి యాజమాన్య మిత్రులారా, మరి మీ సమస్య అది నా సమస్య అని భావిస్తాను. కాకపోతే కంపల్సరీ ఇవాళ ప్రైవేట్ సంస్థల తరఫున మీరందరూ నన్ను గెలిపించి ప్రైవేట్ విద్యా సంస్థల ఐక్యతను మనం చాటి చెప్పుకొని మన ముఖ్యమంత్రి గారికి మరి మన స్ట్రెంగ్త్ ఏందో చూపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళ గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మరి రిప్రజెంటేషన్లు ఇస్తున్నారు. వాళ్ళకి మినిమం టైం స్కేల్ కావాలని చెప్పేసి, అలాగే డిగ్రీ కళాశాలలో అయితే 5 సంవత్సరాల అనుభవం ఉన్న వారికి మళ్ళీ ఇంటర్వ్యూస్ లేకుండా చేయాలని చెప్పేసి ఇలా కొన్ని ముఖ్యమైన డిమాండ్స్ వస్తున్నారు. తప్పకుండా దాని పట్ల కూడా సానుకూలంగా నేను ఉంటానని చెప్పేసి కోరుతున్నాను. ఇవాళ మోడల్ స్కూల్ టీచర్స్ కొన్ని సమస్యలు ఉన్నాయి, 010 పే స్కేల్. ఇవాళ రెసిడెన్షియల్ టీచర్స్ కూడా ఓవర్ టైమింగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కేర్ టేకర్స్ కావాలన్న ప్రాబ్లం ఉంది. ఇవాళ గవర్నమెంట్ ఉద్యోగులకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలన్న ఒక డిమాండ్, అది హెవీ డిమాండ్ ఒకటి ఉంది. ఇవాళ 3170 తీసుకుంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు చెప్పాలి. స్పౌస్ కేసెస్ కానీ, హెల్త్ కేసెస్ కానీ, మ్యూచువల్ కేసెస్ ఇవన్నీ సాల్వ్ చేసి 317 బాధితులని ఆదుకోవడం జరిగింది. ఒకే ఒక్కటి స్థానికత అన్నది ఉంది, అది మన చేతుల్లో లేదు, రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో. తప్పకుండా అది కూడా రాబోయే రోజుల్లో మరి దాని నుంచి కూడా ముక్తి కల్పిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ విధంగా ఇవాళ పట్టభద్రులు అంటే ఒక వీరే కాదు, ఇవాళ డాక్టర్స్ కూడా మరి ఇవాళ వాళ్ళకి కూడా క్లినికల్ యాక్ట్ 2008 నుంచి మినహాయింపు కావాలని కోరుతున్నారు. వాళ్ళకి కూడా మరి డాక్టర్ ప్రొటెక్షన్ యాక్ట్ లో 7 సంవత్సరాల జైలు శిక్ష పొడిగించాలని అడుగుతున్నారు. దాని పట్ల తప్పకుండా మరి నేను ఒక పాజిటివ్ కార్నర్లో ప్రభుత్వంతో చర్చిస్తాను. ఇవాళ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కావచ్చు, కొత్త యువ న్యాయవాదులకి ఒక స్టైఫండ్ కావచ్చు, అలాగే ఇంకా మిగతా ఎన్నో రకాల పట్టభద్రులు ఎన్నో సమస్యలతో ఉన్నారు. ఇవన్నీ కూడా నేను గమనించి ఉన్నాను. తప్పకుండా మరి చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి, మీ సేవకుడిగా ఉంటానని చెప్పేసి ప్రతి నెలలో కంపల్సరీ ఒక రోజు మీతో ఇక్కడ సిద్దిపేట, దుబ్బాక, మరి ఇక్కడ గజ్వేల్ ఈ ప్రాంతంలో నేను ఖచ్చితంగా టైం ఇచ్చి మీ సమస్యలతో ఖచ్చితంగా మరి నేను చర్చించి, మరి ఇక్కడ పెద్దలు మైనంపల్లి హనుమంతరావు గారు కావచ్చు, మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరి కొండ సురేఖ అక్క గారు కావచ్చు, లేకపోతే దయాకర్ అన్న కావచ్చు, వారితో డిస్కస్ చేసి వారిని తీసుకొని ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మీ సమస్యలు ఖచ్చితంగా సాల్వ్ చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఇంత ఓపికగా ఉన్న మీకు, అట్లాగే ఇక్కడ ముఖ్య అతిథులు వచ్చేసిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ 27వ తేదీన జరగబోయే ఎన్నికల్లో 2వ సీరియల్ నంబర్లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి.